ఈ సాధారణ ఎమ్మెల్యే అన్నది జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నాడా? ఎందుకంటే మినిమం పది శాతం సీట్లు అంటే పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లు ఉంటే తప్ప అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా అన్నది ఉండదు.
ప్రతిపక్ష హోదా. అవును,
మరి పదకొండు సీట్లకే నన్ను ప్రతిపక్ష హోదా ప్రతినిధి కింద గుర్తించండి, నాకు ఆ హోదా కల్పించండి అని స్పీకర్కి లేఖ రాయటం, స్పీకర్ పట్టించకపోతే కోర్టులను ఆశ్రయించడం, ఇప్పుడు హైకోర్టులో వేశారు. ఇప్పుడు హైకోర్టు కొట్టేస్తే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారంటారా? దీన్ని ఏ విధంగా చూడాలి?
అంటే జగన్మోహన్ రెడ్డి ఏ కోర్టులు కొట్టేసి చివరికి తను రాజారెడ్డి కోర్టుకు వెళ్ళినా లేకపోతే జగన్ రెడ్డి కోర్టుకు వెళ్ళినా ప్రతిపక్ష హోదా రాదు. ప్రతిపక్ష హోదా అనేది రాజ్యాంగంలో ఒక వెసులుబాటు. పది శాతం సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఎవడు పడితే వాడు వచ్చేసి ప్రతిపక్ష హోదా ఇమ్మంటే ఇవ్వటానికి ఇది ప్రైవేట్ రాజ్యాంగాలు కాదు ఇది. ఓకే, కోర్టులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవు. ఇలాంటి మానసిక రోగులు ఏదో పదకొండు సీట్లు గెలవగానే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నాకు జెడ్ ప్లస్ ఇవ్వండి ఇవ్వటానికి అదేమీ సంతలో దొరికే కూరగాయలు కాదు, సంతలో దొరికే వస్తువులు కాదు. జగన్మోహన్ రెడ్డి ఒక అజ్ఞాని, ఒక మానసిక రోగి, ఒక చేతగాని రాజకీయ నాయకుడు, ఎందుకు పనికిరాని వాడు అంటానికి నిదర్శనం ఇదే. ఎందుకంటే కనీసం అవగాహన, ఒక ఐదేళ్ళు సీఎంగా పరిపాలించిన వ్యక్తికి కనీస అవగాహన పది శాతం సీట్లుంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది అన్న తెలుసు అన్న విషయం కూడా తెలియదు తనకి. ఓకే, తెలియకపోగా మళ్ళీ డిమాండ్ చేయటం, నాకు ప్రతిపక్ష హోదా కావాలి. ఎవడిస్తాడు జగన్ రెడ్డి నీకు ప్రతిపక్ష హోదా అంటే? సంతలో దొరికే కూరగాయ? ప్రతిపక్ష హోదా అంటే ఏంటి? నీకు పది శాతం సీట్లు ప్రజలు ఇస్తేనే నువ్వు ప్రతిపక్ష నాయకుడివి. నువ్వు కోరుకుంటే ప్రతిపక్ష నాయకుడు అవ్వు, నేను కోరుకుంటే సీఎం అవ్వను, నువ్వు కోరుకుంటే సీఎం అవ్వు, ప్రజలు కోరుకుంటే అవుతారు.
లేకపోతే
అలాంటిది ఆ కనీసం విషయ పరిజ్ఞానం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి అది ఎందుకు అర్థం కావట్లేదు నాకు తెలియట్లా.
అంటే
కనీసం వీళ్ళు పక్కనున్న వాళ్ళు ఉన్నారు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఆ విజయసాయిరెడ్డి కానీ, వీళ్ళు కూడా చెప్పరు జగన్మోహన్ రెడ్డి దగ్గర. చెప్తే ఎక్కడ కొడతాడో అని భయం. అంటే వీళ్ళు ఎవ్వరూ మాట్లాడరు. వీళ్ళు ప్రజల ముందుకు వచ్చి ప్రజలను భయపెట్టడం, ప్రజలను దోచుకోవటం, ప్రభుత్వ ఆస్తులు దోచుకోవటం మాత్రమే తెలుసు. కనీసం మీ జగన్మోహన్ రెడ్డి కా కాస్త ఇలాంటి విషయాలన్నా నేర్పించండి. ఎందుకంటే వైకాపా పార్టీలో కూడా వేరే పార్టీలో ఉండి వెళ్ళిన సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు.
అవును,
వాళ్ళన్నా నేర్పిస్తే ఇలాంటి అజ్ఞానికి కనీసం రాష్ట్రం పరువు దేశం సుప్రీంకోర్టులో కానీ లేదంటే దేశం ముందు కానీ పరువు పోకుండా ఉంటుంది, ఏపీ పరువు పోకుండా ఉంటుంది.
ఏపీ పరువు పోకుండా
ఇలాంటి వాడు రాష్ట్రానికి రాజకీయ నాయకుడు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు. ఇలాంటి వ్యక్తి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేనివాడు ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అనేది నిజంగా చెప్పాలంటే మనకి సిగ్గుచేటు ఇది కూటమి ప్రభుత్వానికి.
అంటే ఇందాక మీరు ఒకటి అన్నారు, అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి సీఎం అనుకుంటున్నారు పోలీస్ వ్యవస్థ అని. chandrababu గారు వచ్చిన తర్వాత ఒక్కో వ్యవస్థని గాడిలో పెట్టే ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారు.
అండ్ పోలీస్ వ్యవస్థలో ఎంతో కొంత మార్పు వచ్చింది అని కొంతమంది ఏపీ ప్రజలు అయితే నమ్ముతున్నారు. మరి ఇందులో పూర్తి స్థాయిలో మార్పు వచ్చింది అనుకుంటున్నారా, లేకపోతే ఇంకా వైసీపీకి వత్తాసు పలికే వాళ్ళు ఉన్నారా?
అంటే అంటే ఇంకా కొంతమంది ఉన్నారండి. ఎందుకంటే ఐదేళ్లు పనిచేసి ఉన్నారు కదా, వాళ్ళ జగన్మోహన్ రెడ్డి కింద పరదాలు కట్టి, ఆ పట్టాలు కట్టి, చెట్లు నరికి, షాపులు మూసేసి ఇంకా ఐదు సంవత్సరాలు పనిచేశారు. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు మడకశిర పర్యటనకి వెళ్తే అక్కడ కూడా పోలీసులు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు మీరు, అంతేగాని జగన్మోహన్ రెడ్డి కింద తొత్తులుగానో లేకపోతే ఎవరికో తొత్తులుగా లేరు.
పబ్లిక్ సర్వెంట్స్లా లేరు.
ఇక్కడ ప్రజాప్రభుత్వంలో ఉన్నారు మీరు, ప్రజల కోసం పనిచేయండి మీరు.
అవును.
చంద్రబాబు నాయుడు గారే ప్రజల కోసం బయటకు వచ్చి ప్రజల కోసం ఆయన పగలనక రాత్రనక కష్టపడుతుంటే పోలీసులు గనక మీరు మీ స్థాయిని మర్చిపోయి ప్రజల్ని ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకోవటానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. మీరు సామాన్య ప్రజల్లాగానే మీరు ప్రభుత్వ ఉద్యోగులు, శాంతి భద్రతను కాపాడాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. అంతేగాని ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి టైంలో కనుక ఉన్నట్టు మీరు ఉంటే ప్రజలు హర్షించరు, దీని మీద ప్రభుత్వాలు కూడా హర్షించవు, తగిన చర్యలు తీసుకుంటాయి. తప్పు చేసిన పోలీసులైనా సరే, రాజకీయ నాయకులైనా ఎవరైనా సరే చట్టం దృష్టిలో నేరస్తులే. ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, భారతిరెడ్డి కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇలా లిస్టు తీస్తే చాలా ఉంది. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే, పారిపోయినోడు ఎక్కడికి వెళ్ళినా సరే పట్టుకుని తీసుకొచ్చి ప్రజల ముందు నిలబెట్టాల్సిందే, కోర్టుల ముందు నిలబెట్టాల్సిందే. చైనా వెళ్ళినా నేపాల్ వెళ్ళినా సరే, వల్లభనేని వంశీ చైనా వెళ్ళాడు, ఎన్ని రోజులు వెళ్తాడు, ఎన్ని రోజులు తప్పించుకుని తిరుగుతాడు? ఆ దొంగ బతుకు బతికితే బతకపోతే.
ఎలక్షన్స్కి ముందు నోట్తో నోటితో కాకుండా రకరకాల అంటే నోటితో చెప్పలేని భాషలు మాట్లాడిన వల్లభనేని వంశీ ఈరోజు అలా పారిపోవడానికి రీజన్ ఇవన్నీ ఇప్పుడు తన తలకు చుట్టుకుంటే బయటకు రాలేనేమో, రాజకీయ భవిష్యత్తు ఉండదనా ఈ ప్రయత్నం అంతా
అంటే వీళ్ళందరూ ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డిని అతిగా ఊహించుకున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఎక్కువగా ఊహించుకుని రాబోయే ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు.
ఎక్కువగా.
జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే Jaganmohan Reddy one time C M, one టైమే సీఎం. ఒక్క అవకాశం అడిగారు, ప్రజలు ఇచ్చారు. ఇంకొకసారి అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా లేరు. మీకు ఒకటే గుర్తు, నూట అరవై నాలుగు సీట్లు ప్రజలు ఇచ్చారు అంటే కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారి అవకాశం అని వాళ్ళని అడుక్కున్నాడు కాబట్టి, వేడుకున్నాడు కాబట్టి ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చారు. మరొకసారి ఇచ్చి వాళ్ళు గొయ్యిని వాళ్ళే తవ్వుకోరు ప్రజలు. రాజకీయ నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివిగలైన వాళ్ళు.
అవును.
ఓకే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి అర్థం కానిది ఏంటంటే మరొకసారి వస్తానేమో, మరోసారి గెలుస్తానేమో అనుకుంటున్నాడు. కానీ ప్రజలు ఈ ఒక్కసారి వన్ టైం సీఎంని మళ్ళీ సీఎం చేయడానికి సిద్ధంగా లేరు. వీళ్ళు ఆ మాయలో పడిపోయి కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, అనిల్ కుమార్ కావచ్చు, రోజా కావచ్చు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి మాయలో ఉండి ముప్పై ఏళ్ళ అధికారం మనదే, మనమే శాశ్వత అధికారం అనుకున్నారు వాళ్ళు.
వాళ్ళు తీసిన గొయ్యిలో వాళ్ళే పడ్డారు.
అంటే ప్రజలకి ఏ పని చేయకుండా మేమే గెలుస్తామని ఎలా ఊహించుకున్నారంటారు వాళ్ళు?
వీళ్ళు వీళ్ళంతా హిట్లర్ పరిపాలనలో పనిచేస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి కింద పనిచేయట్లా. హిట్లర్ అంతే, తను ఏది చేసినా వేదం, నేను చెప్పిందే వేదం, నేను చేసిందే వేదం అనుకుంటాడు.
అంటే
అలానే వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని అతిగా ఊహించుకుని జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులను కూడా చెప్పలేక మీడియా నియంత్రించి వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో, అంటే ఇప్పుడు ఒకటేనండి, మీరు మీ రాజ్యాంగాన్ని మీరు రాసుకున్నప్పుడు మీరు ఇష్ట ఎలాగైనా రాసుకోవచ్చు. ఇక్కడ భారతదేశ రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వాలి.
ఐదేళ్ళకి ఒకసారి. అవును,
ఏ రాష్ట్రం వాడైనా సరే, ఏ భాష వాడైనా సరే, ఏ పార్టీ వాడైనా ఫాలో అవ్వాలి. అది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక రాజ్యాంగాన్ని రాసుకున్నాడు, ఇక్కడ రాజారెడ్డి రాజ్యాంగం అని. ఇక్కడ మర్డర్లు, మానభంగాలు, హత్యలు, ఓకే కిరాయి హత్యలు ఇలాంటివి జరపబడును అని ఒక బోర్డు పెట్టుకున్నాడు. ఐదేళ్ళు చూశారు ప్రజలు. ఇప్పుడు మీకు నూట అరవై ఒక్క అరవై నాలుగు సీట్లు ఇవ్వడానికి కారణం ఏంటనుకున్నారు? ప్రజలు భరించారు, భరించారు, భరించారు. జగన్మోహన్ రెడ్డిని నమ్మలా, జగన్మోహన్ రెడ్డికి ఎదురెళ్ళలా, జగన్మోహన్ రెడ్డి మీద కత్తి దూయిలా.
నోటితో సమాధానం చెప్.
ఏం చేశారు? ఓటు అనే ఆయుధంతో మెడ నరికి అవతల పడేశారు.
అవును
మొండాన్ని తలని రెండు భాగాలు చేసేశారు.
అవును
నువ్వు పూజకు పనికిరాని పుష్పం లాంటి వాడు అని ప్రజలు నిరూపించారు. జగన్మోహన్ రెడ్డి మరి భవిష్యత్తులో ఇప్పుడు ప్రతిపక్షం లేకుండా చేశారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే.
అవును.
తనకి ఏమీ ప్రోటోకాల్స్ అవసరం లేదు, సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదు, వెహికల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, తనకి నిఘా వ్యవస్థ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఒక సాధారణ ఎమ్మెల్యేగా ట్రీట్ చేస్తే చాలు.
ఓకే, thank you అండి, thank you Kiran గారు. ఇది ఇవాల్టి మెటా న్యూస్ స్పెషల్ డిస్కషన్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే.